శుభ సాయంత్రం. బయట వర్షం కురుస్తూ ఉంది. మన భాషలో చెప్పాలంటే వాన పడుతూ ఉంది. వాన అనే పదం మనకు ఊపిరి. సకాలంలో వానలు పడకపోతే మనకు తిండి దొరకదు. కరువు కాటకం. రాయలసీమ అంటేనే కరువోయ్ కరువు అనేటువంటి స్థితి మనది. కానీ ఇప్పుడు రోజులు మారుతున్నాయి.
హలో.
అప్పట్లో కేవలం
హలో, నమస్తే అండి.
నమస్తే మేడం.
హలో బాగున్నారా కార్యక్రమానికి స్వాగతం.
మెట్ట భూములు,
మీ పేరు, ఎక్కడి నుంచండి?
Thank you madam. నేను విజయవాడ దగ్గర నూనె నుంచి శోభారాణిని మాట్లాడుతున్నాను మేడం.
వర్షం పడితే నైరుతి ఋతుపవనాలు,
శోభారాణి గారు బాగున్నారండి?
బాగున్నానండి, మీరు బాగున్నారా మేడం?
ఈశాన్య ఋతుపవనాలు సక్రమంగా కురిస్తే
బాగున్నామండి. చెప్పండి, ఏ పాట వింటారు?
ఈరోజు బాలల దినోత్సవం, ఆ, మరి చాచా నెహ్రూ జయంతి ఉంది కదా మేడం.
మనకు ఒక్క పంట వచ్చినా చాలు
అవునండి.
ఈ సందర్భంగా పండిత నెహ్రూ పుట్టినరోజు.
రైతు సంతోషంగా బతకడానికి.
చిత్రం పేరు చెప్తారా?
కానీ
చిత్రం పేరు విచిత్ర దాంపత్యం.
కాలమహిమ అంటారా?
ఏం చేస్తుంటారు?
కాలమహిమ కాదండి, మన
చూస్తున్నానండి.
ఓకే మేడం, నేను హౌస్ వైఫ్ని మేడం.
తప్పుల మహిమ.
ఉమ్.
అలాగే తే- ఎన్ ఆన్లైన్ రేడియో ఆర్జీని మేడం.
ప్రతి గ్రామం చుట్టూ, ప్రతి పల్లె చుట్టూ
అవునండి.
అవునండి.
ఓకే అండి, మీతో మాట్లాడడం
వనాలు ఉండేవి.
కథలు రాస్తూ ఉంటాను,
సంతోషంగా ఉందండి.
అంటే అది చింతవనం కానివ్వండి, మామిడి
కథలు రాస్తూ ఉంటా, కవితలు రాస్తూ ఉంటాను.
ఇంతకు ముందు కూడా ఒకసారి మాట్లాడాను మీతో.
తోటలు కానివ్వండి, మర్రి
అవునా? ఓకే మేడం.
అవునండి.
చెట్లు, ఇలా పెద్ద పెద్ద వృక్షాలు కలిగినటువంటి
మేడం, అయితే ఇప్పుడు బాలల దినోత్సవం సందర్భంగా చిన్న కవిత చెప్తాను.
చెప్పండి.
వనాలు విరివిగా ఉండేవి.
పాల బుగ్గల పసి మొగ్గలు బాలలు, మన ఆశలకు ఆశయాలకు రూపాలు, కాబోయే భావి భారత పౌరులు, అవని సిరి తోటలో విరిసిన మొక్కలు, చాచా నెహ్రూకి ప్రీతి పాత్రులు, కల్మషం తెలియని స్వచ్ఛమైన మనసులు, భారత జాతి నిర్మించే జాతిరత్నాలు, బంగారు భవితకు పునాదులు, బోసి నవ్వుల ముత్యాలు, కుతంత్రాలెరుగని శాంతి కపోతాలు, కరెన్సీ నోట్లు బందీలు కాకండి, బంధాలను తెంచుకోకండి, భరతమాతకు ముద్దు బిడ్డలు కండి, జయి జయి అనకండి, భాయి భాయి అనండి, ఆనందంగా జీవించండి.
కళ్యాణదుర్గం చుట్టూ ఎన్ని చింతతోపులు ఉండేవండి, ఒక్కటి లేవు. ఇంకా మామిడి తోపులు, మామిడి తోపులు అంటే చిన్న చిన్న గుబురు చెట్లు కాదండి, పెద్ద యాభై అరవై డెబ్భై అడుగులు పెరిగినటువంటి ఎత్తైన మామిడి చెట్లు, నాటి మామిడి చెట్లు విరివిగా కాయలు కాసేవి, వర్షాన్ని ఆకర్షించేవి.
బాలలందరికీ శుభాకాంక్షలు మేడం.
సూపర్ అండి, చాలా బాగా చెప్పారు శోభారాణి గారు.
ఏది
Thank you madam.
మామిడి వృక్షాలు మాయమైపోయాయి,
పాట వచ్చేస్తుంది, విందాం.
Okay madam, bye madam.
Phone చేసినందుకు ధన్యవాదాలు.
మామిడి చెట్లు వచ్చాయి.
Okay madam, bye madam.
ఇలా మనము చేసిన తప్పిదమే మనకు శాపంగా మారింది. చూడండి, రేడియోలో మన అనంతపురం ఎఫ్ఎం కేంద్రం ద్వారా సాయంత్రం ఐదు నుంచి ఆరు వరకు చక్కని పాటలు, మంచి పాటలండి.
చాచా నెహ్రూ పిల్లల దినోత్సవం సంబంధించిన పాట వస్తుంది. రోజు సాయంత్రం టీ తాగుతూ ఈ పాటలు వినడం నాకు చాలా ఇష్టం. ఇక సాయంకాలం అన్నాం కదా, వర్షం అన్నాం కదా, అది మర్చిపోయాము, దారి తప్పింది మన వీడియో. నాలో కలిగిన భావ ప్రకటన అలా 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 వచ్చేస్తూ ఉంటుంది. నేనేది ఇప్పుడు ఇది మాట్లాడాలని అనుకోను. ఏది నాకు తోస్తే అది చెబుతూ వెళ్తాను. అది అలవాటైపోయింది నాకు. క్లాస్లో కూడా పాఠాలు చెబుతూ చెబుతూ ఎక్కడైనా ఒక మంచి విషయం సంబంధించిన వాక్యం వస్తే దాన్ని ఇంకా అరగంట సేపు పిల్లలకు చక్కగా వివరిస్తూ, అవకాశము దొరికినప్పుడు పిల్లలకు మంచి చెడులు చెబుతూ, యువకులలో వ్యక్తి వివ వికాసానికి సంబంధించినవి ఎనిమిది తొమ్మిది పది తరగతులకు పిల్లలకే నేర్పిస్తూ, భవిష్యత్తులో వాళ్ళు తల్లిదండ్రులపై ఆధారపడకుండా తమ సొంత కాళ్ళపై నిలుచుకునేటువంటి ప్రయత్నం ఎలా చేయాలి అనే విషయాలను అబ్దుల్ కలాం గారి చిన్నతనం, లాల్ బహదూర్ శాస్త్రి గారి చిన్నతనంలో వారు పడిన కష్టాలు మొదలైనవి వివరిస్తూ పోతా. ఉదాహరణ పూర్వకంగా కష్టం అంటే ఏమి, దాన్ని తట్టుకొని నిలబడ్డం అనేదే వ్యక్తి వికాసం అండి. దేనికి భయపడకుండా, ఎలాంటి స్థితిలోనూ వెనుకంజ వేయకుండా ఆత్మస్థైర్యంతో ముందుకు నడిపించాలి. అది ఉపాధ్యాయుని కర్తవ్యం. ముఖ్యంగా భాషా పండితులు, ఇంగ్లీషు భాష కానీ, హిందీ భాష కానీ, తెలుగు భాష కానీ, కన్నడ భాష కానీ సంబంధించిన పండితులకు అవకాశం ఎక్కువ. వాళ్ళు కొంత పాఠము నుంచి పాఠ్యాంతరములోకి అడుగుపెట్టి మంచి విషయాలు చెప్పే అవకాశం ఉంది.
నూట ఒకటి పాయింట్ రెండు మెగాహెర్ట్జ్ పై హలో బాగున్నారా ఫోన్ ప్రత్యక్ష ప్రసారం వింటున్నారు.
కానీ మ్యాథ్స్ టీచర్ అలా చేయలేడు.
శ్రోతలకు గమనిక, ఈ రోజు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు ప్రసారమయ్యే హలో అనంత రైతన్న ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో ఉమ్మడి జిల్లాలో ప్రస్తుతం సాగులో ఉన్న పండ్ల తోటలు, కూరగాయలు, పూల తోటల్లో ఉన్న సమస్యల గురించి రైతు సోదరులు టెలిఫోన్లో అడిగే ప్రశ్నలకు శ్రీ సత్యసాయి జిల్లా ఉద్యానవన శాఖ అధికారి శ్రీ టి చంద్రశేఖర్ గారు సమాధానాలిస్తారు.
ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, బాటనీ వాళ్ళు అలా చేయలేరు. ఇంకా సోషల్ స్టడీస్ టీచర్ చేయగలడు. కాబట్టి ఇదే చెప్పాలి, పాఠమే చెప్పాలి, మక్కీకి మక్కీకి చెప్పాలి అని అనుకోకుండా అవకాశం దొరికినప్పుడంతా వ్యక్తి వికాసాన్ని, వ్యక్తిత్వాన్ని
రైతు సోదరులు ఈ రోజు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు రెండు రెండు ఐదు ఐదు రెండు మూడు లేదా రెండు తొమ్మిది ఆరు ఎనిమిది ఒకటి సున్నా నెంబర్లకు ఫోన్ చేసి సమాధానాలు పొందవచ్చు.
పెంపొందించేటువంటి చక్కని విషయాలు వాళ్లకు బోధిస్తూ, ఉపాధ్యాయుడు తన జీవితంలో తాను ఎదుర్కొన్న కష్ట సుఖాలను,
ఎస్టీడీ కోడ్ సున్నా ఎనిమిది మూడు ఐదు. గమనిక.
చెప్పాలండి పిల్లలకు, దాచుకునేదేముంది, నిజాలే కదా.
హలో హలో, నమస్తే అండి.
కాబట్టి అలా బోధించడం మనము పెద్దల నుంచి నేర్చుకోవాలి.
ఇవ్వండి.
నేను హై స్కూల్లో ఆరు ఏడు తరగతులు చదివేటప్పుడు
నమస్తే అండి.
నమస్తే మేడం.
హలో బాగున్నారా కార్యక్రమానికి స్వాగతం మీకు.
టి రామప్ప సారు కానీ, వీరేశప్ప సారు కానీ, బసప్ప సారు కానీ,
నమస్తే మేడం.
మీ పేరేంటండి?
ಹೊన్నూరప్ప సారు అయితేనేమి, వాళ్ళు అవకాశం దొరికినప్పుడంతా మా మాకు మంచి చెడులు చక్కగా చెప్పేవాళ్ళు, ప్రేమతో చెప్పేవాళ్ళు.
చోడమ్మ గారు, చెప్పండి, ఏ పాట వింటారు? ఏం చేస్తుంటారు చోడమ్మ గారు మీరు?
అవసరమైనప్పుడు రెండు దెబ్బలు కూడా తగిలించేవాళ్ళు. అలాంటి వాళ్ళే కదా మనకు కావాల్సింది.
కార్యక్రమాలన్నీ వింటుంటారా?
నేడు ముఖ్యంగా ఆనాడు కాదు, ఈరోజు అలాంటి చక్కని ఉపాధ్యాయకులు, మార్గదర్శనం మార్గనిర్దేశనం చేసేవారి అవసరం చాలా ఉంది ఉంది ఉంది.
అవునండి, ధన్యవాదాలండి మీకు. చెప్పండి, ఏ పాట అండి అందులోంచి? లేత మనసులు చిత్రం నుండి ఏ పాట అండి?
శుభం భూయాత్.
పిల్లలు.